మరి కార్ పార్కింగ్ ఉందండి. అదేవిధంగా రెండు బళ్ళు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉంది. సో అది కూడా మీకు లిఫ్ట్ పక్కనే. అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. నేను ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ చూపించబోతున్నానండి, అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. అయితే ఈ ఫ్లాట్ గురించి నేను మీకు చెప్పే ముందు చాలామంది నన్ను అడుగుతూ ఉంటున్నారండి, ఏమంటే ప్రాపర్టీస్ నాకు వాట్సాప్ చేయండి వాట్సాప్ చేయండి అని అంటూ ఉంటున్నారు. సో అందుకని నేను ఆ WhatsApp Channel Link ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, WhatsApp Channel Link అని. ఆ లింక్ ద్వారా మీరు ఫాలో అయితే కనుక క్లిక్ చేసి ఫాలో అని పైన క్లిక్ చేస్తే మీకు ప్రతి అప్డేట్, అంటే ఏ ప్రాపర్టీ ఉంది ఏ ప్రాపర్టీ లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందులోకి వస్తాయండి, మీరు చూడొచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా కొంతమంది యూట్యూబ్లో చూస్తూ ఉంటున్నారు కానీ సబ్స్క్రిప్షన్ చేయట్లేదు, చేయండి, మాకు సపోర్టుగా ఉంటుంది. చేస్తే కనుక మేము మరికొన్ని వీడియోస్ తీసుకొచ్చి మరికొన్ని ప్రాపర్టీస్ తీసుకొచ్చి స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు, చెరువులు, పొలాలు అన్నీ తీసుకొచ్చి మేము ముందు పెడతాము. మీరు ఏది నచ్చితే మీరు అది తీసుకోవచ్చు. ఓకేనండి. రేటు, మ్యాక్సిమం లొకేషన్ కూడా పెడుతున్నాను. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే డైరెక్ట్గా మిమ్మల్ని తీసుకెళ్ళి నేను చూపిస్తానండి, మీరు కనుక ఫ్యామిలీతో వస్తే. ఓకేనండి. సరే, అయితే ఈ ఫ్లాట్ ఏ విధంగా ఉంది ఏంటనేది నేను చూపిస్తాను. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. సో ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే మస్కిటో మెస్. ఓకేనండి, మస్కిటో మెస్ డోర్ డోర్ అనమాట, క్వాలిటీ డోరు. అదేవిధంగా ఆ టేకు గుమ్మాలు, అదేవిధంగా టేకు తలుపులు ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే కింద టూ బై టూ టైల్స్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు హాల్ అండి. బట్ మధ్యలో ఏం చేశారంటే ఒక పార్టీషన్ చేశారనమాట. ఏ విధంగా పార్టీషన్ చేశారనేది చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్టయితే రెడీమేడ్గా చేయించినటువంటి టీవీ యూనిట్ అండి. ఇక్కడ చక్కగా గ్లాస్తో అందంగా పెట్టడం జరిగిందనమాట. ఓకేనా. అంటే ఫ్రేమ్స్ కానీ ఫ్లవర్ వాజెస్ కానీ నేను పెట్టుకోవచ్చు. ఇక్కడ టీవీ యూనిట్ అండి, అంటే టీవీ ఇక్కడ పెట్టుకోవడానికి స్పేస్ అనమాట. కింద మీకు గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. దీంతో పాటు కింద మీరు వస్తువులన్నీ పెట్టుకోవడానికి స్పేస్ అనేది ఇచ్చారండి. ఓకే. అదేవిధంగా విండోస్ కూడా చూసుకున్నట్టయితే క్వాలిటీ విండోస్ అండి. సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. అదేవిధంగా మస్కిటో మెస్ విండోస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్లాస్ విండో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో వాస్తు ప్రకారం బాగుందండి, మీరు చూసుకోవచ్చు. ఇది పడమర ఫేసింగ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఓకేనండి. ఈ సైడ్ చూసుకున్నట్టయితే వాల్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి, చాలా క్వాలిటీగా డిజైన్ చేయడం జరిగింది అనమాట. పైన చూసుకున్నట్టయితే వైట్ అండ్ వైట్లో మీకు ఆ పెయింట్ అనేది వేసి డిజైన్ చేయడం జరిగింది. ఓకేనండి. సో దాంతోపాటు ఇక్కడ చూసుకుందామండి. అంటే మెయిన్ హాల్కి అదేవిధంగా డైనింగ్ హాల్కి మధ్యలో కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. కామన్గా ఒక బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. ఈ బాత్రూమ్ కూడా మీకు ఏ విధంగా ఉంటుందంటే వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూము, షవర్ కోటింగ్స్ కానీ, అదేవిధంగా హాట్ వాటర్కి నార్మల్ వాటర్కి సెపరేట్ ట్యాప్స్ కానివ్వండి, సబ్బులు సోపులు పెట్టుకోవడానికి, అదేవిధంగా బ్రష్ చేసుకోవడానికి, అదేవిధంగా వెంటిలేషను, అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం, అదేవిధంగా గీజర్ పోర్టింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఆల్మోస్ట్ సెవెన్ ఫీట్ వరకు కూడా టైల్స్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇన్ని సౌకర్యాలు ఆల్మోస్ట్ బాత్రూమ్కి ఏవైతే సౌకర్యాలు కావాలో అన్ని సౌకర్యాలు ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ హాల్ అండి. ఇది డైనింగ్ హాల్. ఇక్కడ కూర్చోవచ్చండి చక్కగా. డైనింగ్ సంబంధించి ప్రతి వస్తువు అంటే ప్లేట్స్ కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, స్వీట్స్ కానివ్వండి, హాట్స్ కానివ్వండి, ప్రతిదీ అన్నీ కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇది పెట్టుకోవచ్చు. అదేవిధంగా భోజనం చేసిన తర్వాత ఇక్కడ మరి సింక్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ మిర్రర్ సదుపాయం, అదేవిధంగా టవల్ పెట్టుకోవడానికి, అదేవిధంగా సోప్ పెట్టుకోవడానికి, హ్యాండ్ వాష్ పెట్టుకోవడానికి ఇవన్నీ ఇక్కడ పెట్టుకోవడం జరిగిందనమాట, లిక్విడ్స్. ఓకే, సో ఇక్కడ స్పేస్ ఇవ్వడం జరిగింది. అయితే బయట మీకు బాల్కనీ అండి. ఇది బాల్కనీ. ఇక్కడ చూసుకున్నట్టయితే అంటే మీకు ఇది వాష్ ఏరియా కాదండి, ఇది సెపరేట్గా బాల్కనీ అనమాట. ఓకేనండి. మీకు వాష్ ఏరియా కూడా ఉంది, వాష్ ఏరియా కూడా సెపరేట్గా ఉందన్నమాట. ఓకేనండి. సో అయితే కిచెన్కి అదేవిధంగా డైనింగ్ ఏరియాకి మధ్యలో మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే పూజ గది ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అంటే పూజ మందికి సంబంధించి తలుపు అండి. తలుపు కూడా చూసుకున్నట్టయితే ఇక్కడ వీళ్ళు మధ్యలో ఈ భాగంలో చక్కగా గంటలు కనుక పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఓకేనండి. It's look like a very new flat అండి. చాలా క్వాలిటీ, అసలు కొత్త ఫ్లాట్ లాగానే ఉంది. ఓకేనండి. ఇప్పుడు చూసుకోవచ్చు, పటాలన్నీ పెట్టుకోవచ్చు, పూజ సామాగ్రి, దీపారాధన చేసుకోవడానికి అన్ని బాగుందండి. ఇక్కడ కూడా లైటింగ్, అదేవిధంగా వెంటిలేషన్ ఇవ్వడం జరిగింది అన్నమాట. ఓకేనండి. సో స్పేసెస్గానే ఉందండి. చక్కగా సామాగ్రి అంతా ఇక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఒక ఇద్దరు కూర్చోవచ్చు. తర్వాత డైనింగ్ హాల్, మెయిన్ హాల్ అంతా కూడా కవర్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి. ఇక్కడ చక్కగా పూజారు కూర్చుంటారు. ఓకేనండి. అదేవిధంగా మరి ఇక్కడ చూసుకున్నట్టయితే కిచెన్ అండి. కిచెను యూ షేప్లో అంటే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్తో కింద అంతా డిజైన్ చేశారు. ఓకేనండి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ వరకు కూడా, అంటే మీకు ఈ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కూడా మీకు వాల్ టైల్స్తో ఫిక్స్ చేయడం జరిగిందండి. ఓకేనండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మధ్యలో గ్లాస్ ఇచ్చారండి ఒక దీనికి తలుపు దీనికి. ఓకేనండి. అంటే ఏ వస్తువు ఎక్కడుంది ఏంటనేది కూడా ఇందులో చూసుకోవచ్చు ఈజీగా. ఓకేనండి. ఎక్కడ పెట్టారు ఏంటనేది. అదేవిధంగా ఇతరత్ర వస్తువులు పైన పెట్టుకోవడానికి బాక్సెస్ టైప్ లోపల ఇవ్వడం జరిగిందండి. కబోర్డ్స్ చక్కగా దీన్ని డిజైన్ చేస్తారు. ఓకేనండి. సో వంటకి సంబంధించి మొత్తం అంతా ఇక్కడ చేసుకుంటారు. అదేవిధంగా మీకు సింక్ అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే న్యూ మోడల్ ఇక్కడ గ్యాస్ బండ్ పెట్టుకోవడానికి పైన పోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. ఓకేనండి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే బాస్కెట్స్ చూసుకున్నట్టయితే ఇప్పుడు ప్రజెంట్ ఏ విధంగా వస్తున్నాయి, అంట్లు పెట్టుకోవడానికి ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది మీకు ఇక్కడ ఆల్రెడీ ఫిక్స్ చేయడం జరిగిందండి. వుడ్ కూడా క్వాలిటీగా ఉందండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వాష్ ఏరియా అండి. చూసుకున్నట్టయితే అక్కడ మరి వాషింగ్ మెషిన్ అని ఇవన్నీ కూడా బట్టలు అని ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంటారు. ఓకేనండి. సో ప్రజెంట్ కొంచెం క్లీన్గా లేదు, అందుకని కింద చూపించట్లేదు అనమాట. ఓకేనండి. ఓకేనండి. ఇప్పుడు మరి కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ చూద్దాము. కిడ్స్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే సిక్స్ ఇంటూ సిక్స్ మంచం వేసుకోవచ్చండి. బ్రహ్మాండంగా స్పేస్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కనుక చక్కగా ఒక చైర్ వేసుకొని ఇక్కడ మీరు వర్క్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగా డిజైన్ చేశారు. ఓకేనండి. కబోర్డ్స్ చాలా క్వాలిటీ కబోర్డ్స్ అండి. బట్టలు పెట్టుకోవడానికి, బుక్స్ పెట్టుకోవడానికి అన్ని రకాలుగా అనుకూలంగా ఉండే విధంగా కబోర్డ్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఓకేనండి. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇంకా వేరే ఇతర ఇతర వస్తువులు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఓకేనండి. అయితే ఈ కిడ్స్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ లేదండి. ఆ బాత్రూమ్ ఏదైతే ఉందో హాల్లో ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది అనమాట, ముందు మీకు చెప్పినట్టు. ఓకేనండి. సో అది కిడ్స్ బెడ్రూమ్ చూసారండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే ఇందులో కూడా చక్కగా సిక్స్ అంటే సిక్స్ మంత్స్ పడుతుంది. ఓకేనండి. చాలా అంటే చాలా అందంగా డిజైన్ చేశారు. ఓకేనండి. సో కిడ్స్ బెడ్రూమ్లో ఇచ్చినట్టు విధంగానే ఇక్కడ కూడా చక్కగా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, చూసుకోవచ్చు మీరు. సో మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ అండి. సో ఆల్మోస్ట్ మీకు కిడ్స్ బెడ్రూమ్లో ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఇందులో ఇవ్వడం జరిగింది అనమాట. చిన్న డిఫాల్ట్ ఏంటంటే గీజర్ అనేది రెండు పెట్టుకోవాలండి. ఎందుకంటే ఆ బాత్రూమ్ ఈ బాత్రూమ్ సెపరేట్ సెపరేట్ ప్లేస్లో ఉన్నాయి కాబట్టి రెండు గీజర్లు పెట్టుకోవాలి కావాలనుకుంటే. ఓకేనండి. సో అదనమాట. సో ఆల్మోస్ట్ అందులో ఏవైతే స్పెసిఫికేషన్స్ ఇచ్చారో సేమ్ స్పెసిఫికేషన్స్ ఇందులో కూడా ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. పెద్ద విండో ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా ఏసీ పోర్ట్స్ ఇచ్చారు. పైన కూడా చూసుకున్నట్టయితే ఆ సీలింగ్ కూడా, పిఓపి సీలింగ్ కూడా బ్రహ్మాండంగా ఉంది. అంటే వైట్ కలర్లో డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఓకేనండి. ఇదండి అపార్ట్మెంట్ ఫ్లాట్. కింద సుమారుగా నలభై గజాల వరకు దీనికి అన్డివైడెడ్ షేర్ ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఇంకా చూసుకున్నట్టయితే మరి కార్ పార్కింగ్ ఉందండి. అదేవిధంగా రెండు బళ్ళు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉంది. సో అది కూడా మీకు లిఫ్ట్ పక్కనే మీకు బ్రహ్మాండంగా కార్ పార్కింగ్కి ఉండడం జరిగిందనమాట. చక్కగా కారు దిగంగానే లేదా బైక్ దిగంగానే డైరెక్ట్గా స్టెప్స్ కానీ లిఫ్ట్ కానీ ఎక్కేసి రావచ్చు. ఓకేనండి. సో ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. మీకు పైన చూసుకున్నట్టయితే మరొక ఫ్లోర్ ఉంది, ఫిఫ్త్ ఫ్లోర్ ఉంది. దానిపైన మళ్ళీ పెంట్ హౌసెస్ ఉన్నాయి అన్నమాట. చాలా కూల్గా ఉంటుందండి. చాలా వెదర్ వెదర్ బాగుంటుంది, ఇక్కడ అట్మాస్ఫియర్ బాగుంటుంది. ఓకేనండి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ కూడా. ఓకేనండి. సో ఇది ఫ్లాట్ వివరాలండి. సో దీని గురించి ఇంకా మీకు ఏదన్నా వివరాలు కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి, నేను పూర్తి వివరణ ఇస్తాను, పూర్తి సబ్జెక్ట్ చెప్తాను, డైరెక్ట్గా తీసుకొచ్చి ఫ్లాట్ చూపిస్తానండి. ఓకే.
ఇంకా ఇటువంటి ప్రాపర్టీస్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. మనం Budget Mama Group అనే ఛానల్లో మనం చాలా పెడుతూ ఉంటున్నాము, ఫేస్బుక్లో కూడా పెడుతూ ఉన్నాము, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో ఇంకా వేరే వేరే ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా పెడుతూ ఉన్నాము. ఈ అన్ని ప్లాట్ఫామ్స్లో కంటే కూడా మీరు ఏ ప్రాపర్టీ ఉంది ఏంటనేది ఒక నంబర్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు నన్ను కాంటాక్ట్ చేస్తే కనుక నేను మీకు అది ఉందా లేదా అనేది నేను చెప్పేస్తాను. అదే మీరు యూట్యూబ్లో చూసారనుకోండి, తమ్నైల్ మీదే Sold Out అయితే Sold Out అని ఉంటుంది, లేకపోతే కనుక నార్మల్గానే ఉంటుందన్నమాట. ఓకేనండి. సో ఇదండి, మీకు ఏ ప్రాపర్టీ డీటెయిల్స్ కావాలనుకున్నా నన్ను కాంటాక్ట్ చేయండి. నేను ఇంకా ప్రాపర్టీస్ వీడియోస్ ఇంకా పెడుతూ ఉంటానండి. మొన్నటి వరకు అంటే కొంచెం ఎలక్షన్ హడావుడిలో మనం కొంచెం తక్కువగా వర్క్ చేశాము. ఇప్పటి నుంచి ఇది మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేస్తామండి. ఎక్కువ ప్రాపర్టీస్ పెట్టడానికి అవకాశం ఉంది ఇప్పుడు నాకు, నేను పెడతానండి. ఎక్కువ మ్యాక్సిమం ఎన్ని ప్రాపర్టీస్ కావాలంటే అన్ని ప్రాపర్టీస్ పెడతాను. అదేవిధంగా మరి అమరావతి విజయవాడ మరి క్యాపిటల్గా ఇప్పుడు అవుతుంది కాబట్టి ఆ దగ్గరలో మీరు విజయవాడలో ఆ ప్రాపర్టీస్ అంటే స్థలాలు కానీ హౌసులు కానీ అపార్ట్మెంట్లు కానీ మీరు తీసుకోవాలనుకున్నా కూడా నన్ను కాంటాక్ట్ చేయండి. దగ్గర దగ్గరగా almost ten to twenty times, thirty times, forty times పెరిగిపోతున్నాయండి రేట్లు. ఇమ్మీడియట్గా త్వరపడండి. మీ దగ్గర కనీసం పది లక్షలున్నా, ఐదు లక్షలున్నా, ఇరవై లక్షలున్నా, కోటి ఉన్నా, ఎంత ఉన్నా కూడా కూడా ముందు భూమి మీద ఇన్వెస్ట్ చేయడానికి మ్యాక్సిమం ప్లాన్ చేసుకోండి. ఇదే సరైన సమయం, investment కి సరైన సమయం. ఇంకొక మీరు ఇంకొక నెల రెండు నెలలు ఆగారంటే మీ చేతికి కాదు కదా, మీ కళ్ళకు కూడా అందని రేట్లు అక్కడ పెరుగుతూ ఉన్నాయండి. ఓకేనండి. సో దయచేసి ఇమ్మీడియట్గా మీరు గ్రహించండి. ఎవరికైనా కనుక నా సజెషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి. నేను మీకు మంచి సజెషన్ చెప్తాను, మంచి ప్రాపర్టీ మీకు చూపిస్తాను. ఓకేనండి. Thank you so much.